Hi, welcome to Veni's vlogs. Today video వచ్చేసి pedicure అండి. సో pedicure ఎందుకు చూపిస్తున్నానంటే మనకి సమ్మర్ వచ్చేసింది, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా.
Hot water, light warm, salt,
ఇన్ని రోజులు వాళ్ళు స్కూల్స్కి షూస్ వేసుకొని వెళ్ళి ఉంటారు కదా. సో వాళ్ళు ఇప్పుడు ఖాళీగా మనకు దొరుకుతారు కాబట్టి వాళ్ళకి షూస్ ఇయర్ మొత్తం షూస్ వేసుకొని వేసుకొని వాళ్ళకి చిన్న కాళ్ళకి ర్యాషెస్ దగ్గర ఫింగర్స్ మధ్యలో అలా ఇచ్చింగ్ అయ్యి కొంచెం బాగా దురద పెట్టేసి మనకి చిన్న చిన్న ర్యాషెస్ వస్తాయి కదా.
shampoo.
సో అది తగ్గించడం కోసమని. ఇది మన పెద్దవాళ్ళకి కాదండి, పెద్దవాళ్ళు కూడా కొంచెం చేసుకోవచ్చు. కాకపోతే మన వేరే విధంగా ఉంటుంది కదా పెద్దవాళ్ళకి pedicure అనేది, కొన్ని కాస్మెటిక్స్ వేరే వేరే యూజ్ చేస్తాం కదా. సో ఇది నేను చిన్నపిల్లలకి సర్దిపోయే విధంగా వాళ్ళ కాళ్ళు అబ్జర్వ్ చేస్తాయి, ఏం ఇబ్బంది లేకుండా ఉంటాయి అనే విధంగా చేస్తున్నాను. ముందుగా ఒక హాట్ వాటర్లో టబ్బులో తీసుకోవాలి, కొంచెం గోరువెచ్చగా ఉంచుకోవాలి వాటర్ని. అందులో సాల్ట్ అండ్ లెమన్ని స్క్వీజ్ చేయాలి, కట్ చేసి ఆ వక్కలను కూడా అందులోనే వేసేయాలి.
ఒక కాలు ఈడ పెట్టేసి
షాంపూ వేసుకోవాలి. అలా నురుగొచ్చేసాక కాళ్ళను కాసేపు ఒక టెన్ మినిట్స్ అలా డీప్ చేసి ఉంచాలి, అంటే కాలు నానాలన్నమాట. అలా నానిన తర్వాత మనం ఒక ఫస్ట్ కాలు తీసుకొని పైన పెట్టేసి మనం ఇలా రబ్బింగ్ చేసుకోవాలి. వాళ్ళకి అంత మురికి అంతా పేరుకుపోయినట్టు ఉంటుంది కదండి. సో అప్పుడు మనం ఈ లెమన్ తొక్కను కూడా ఇలా బియ్య పిండిలో డిప్ చేసుకొని ఇలా రబ్బింగ్ చేయాలి అన్నమాట. చాలా బాగుంటుంది. మన ఈ రైస్ ఫ్లోర్ తోటి డస్ట్ అంతా రిమూవ్ అవుతుంది. చూడండి బ్లాక్నెస్ ఎలా కనిపిస్తుందో రబ్బింగ్ చేస్తుంటే. ఈ విధంగా మనం రెండు కాళ్ళకి చేసుకోవాలి. నెయిల్స్ ఉన్న వాళ్ళకి, పిల్లలకి కొంతమంది నెయిల్స్ పెంచుకుంటారు, కొంతమంది పెంచుకోరు. నెయిల్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే నెయిల్స్ని రిమూవ్ చేసేయాలి. తర్వాత నెయిల్ పాలిష్ ఉన్నా కూడా రిమూవ్ చేసేయాలి. సో మా పాపకి నెయిల్స్ లేవు, నెయిల్ పాలిష్ లేదు, సో అందుకని మీకు చూపించలేదు. ఈ విధంగా రెండు కాళ్ళని మనం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి టబ్బులో పెట్టి ఒకసారి క్లీన్ చేయాలి. చూడండి కాళ్ళ నుంచి ఎంత మురికి వచ్చిందో, వాటర్ చూసారా ఎంత బ్లాక్గా అయిపోయాయో. ఈ విధంగా పిల్లలకి చేసుకోవాలండి మనము, ఎందుకంటే వాళ్ళకు కాళ్ళు చెడిపోతాయండి, పగుళ్ళు వస్తాయి కదా.
ఆపేసి రెండు కాలు ఒక్కసారి తీయచ్చు కదా మమ్మీ.
సో ఆ విధంగా రాకుండా ఉంటుంది. లెమన్ అంటే ఎలాగో యాంటీబయాటిక్, సాల్ట్ కూడా ఆ విధంగా యూజ్ అవుతుంది మనకి. తర్వాత ఆ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం మంచి వాటర్ని మళ్ళీ ఒక దాంట్లో తీసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలి. వాటర్ని వాటర్తో కాళ్ళని మంచిగా క్లీన్ చేసుకొని ఇలా ఒక క్లాత్ తోటి మంచిగా వాటర్ తడి లేకుండా నీట్గా తుడుచుకోవాలి. కాలు పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే మనము ఏదైనా లోషన్ రాసుకోవాలి. కాళ్ళకు తడి లేకుండా కంపల్సరీగా తుడుచుకోవాలండి, ఎందుకంటే మనం లోషన్ రాస్తాం కదా. చూడండి ఎంత క్లీన్గా కనిపిస్తున్నాయో లెగ్స్.
షూస్ వేసుకొని ఉంటారు కదా, సో అందుకని నేను ఇలా ట్రై చేశాను. రిజల్ట్ బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏదైనా లోషన్ రాయొచ్చు, మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది మనం అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత మనకి నెయిల్ పాలిష్ కావాలనుకుంటే పెట్టుకోవచ్చు, వద్దు అంటే వదిలేయచ్చు. కాకపోతే నేను నెయిల్ పాలిష్ వేశాను, చాలా బాగుంది లెగ్స్ మాత్రం. బిఫోర్ pedicure చాలా కొంచెం కాళ్ళు వేరే కనిపిస్తున్నాయి, ఆఫ్టర్ pedicure బాగా కనిపిస్తున్నాయి. మా పాప కూడా చాలా బాగుంది మమ్మీ అనేసి చెప్పింది. సో మీరు కూడా పిల్లలకి ఈ విధంగా ఇంట్లో చేయండి. మనం మనల్ని మనం చూసుకోవాలి, మన పిల్లల్ని కూడా చూసుకోవాలి కదండి. సో అందుకనే నేను పిల్లల కోసం అని చెప్తున్నాను. మనం కూడా రిలాక్సేషన్ కోసం మరీ పెద్దగా చేసుకోకపోయినా ఈ విధంగా మనం కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా మా pedicure అయిపోయిందండి.